SV news కి స్వాగతం. సూర్యాపేట పట్టణం 8వ వార్డు కుసుమవారిగూడెం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల ఆత్మీయ సమావేశంలో బీఆర్ఎస్ నాయకులకు మరియు కమిటీ నాయకులకు మధ్య వాగ్వివాదం తలెత్తింది. ఈ సందర్భంగా యువజన కాంగ్రెస్ నాయకులు నెల్లుట్ల లింగస్వామి మాట్లాడారు. ఉద్దేశపూర్వకంగా కేవలం కాంగ్రెస్ పార్టీ సభ్యులు మాత్రమే కమిటీలో ఉన్నారనడం సమంజసం కాదని తెలిపారు. స్థానిక బీజేపీ నాయకులు గంగా లింగారెడ్డి గారు కూడా కమిటీలో ఉన్నారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు కడారి సతీష్ యాదవ్ మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగకరం లేని మీటింగ్ లాగా ఉందని, ఒకేటసారి లిస్టు ఫైనల్ చేయకుండా పలు దఫాలుగా చేయడం వల్ల పేదలకు నష్టం జరుగుతుందని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల ఆత్మీయ సమావేశంలో కమిటీ సభ్యులు 8వ వార్డు కౌన్సిలర్ నెల్లూరులో సోమలక్ష్మి, నెల్లుట్ల లింగరాజు, గంగా లింగారెడ్డి, జానకమ్మ, నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అని పెట్టి ఇందిరమ్మ కమిటీలు అని చెప్పేసి దాంట్లో మొత్తం కాంగ్రెస్ నాయకులు కూర్చోవడం జరిగింది. దానివల్ల నిజమైన లబ్ధిదారులకి అన్యాయం జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు మాత్రం ఇండ్లు వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడు 500, దరిదాపుగా 500 ఇండ్లు ఇక్కడ 8వ వార్డులో అప్లికేషన్ పెట్టుకుంటే మా అయితే 20 వచ్చినప్పుడు వాళ్ళ కార్యకర్తలకి ఇవ్వడానికి ఇదంతా ఇంతమందిని పని జడగొట్టి తిప్పడం కరెక్ట్ కాదని, ఇది ఎట్టి పరిస్థితుల్లో అధికారులు మాత్రమే వెరిఫికేషన్ చేసి దీని నిజమైన లబ్ధిదారులకి గుర్తించి వాళ్ళకి అందజేయాలని కోరుతున్నాము. ఇందిరమ్మ కమిటీ వాళ్ళ పార్టీ కార్యకర్తలు మాత్రమే ఉన్నారు కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకే న్యాయం జరిగే అవకాశం ఉన్నది. సామాన్య ప్రజలకు అన్యాయం జరిగే అవకాశం ఉంది. కావున అధికారులు, జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా మెజిస్ట్రేట్ అందరూ కలిసి దీన్ని ఆమోదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.